చిన్నతనం నుంచి చాలా కష్టాలు పడి చేనేత మగ్గంలో నుంచి, చేనేత కుటుంబంలో నుంచి ఎదిగి, అలాగే మరి లక్ష్మీదేవి విజయలక్ష్మి వారిని వరించి ఎంతో కష్టార్జితంతో ఉన్నత చదువులు చదివి చక్కని ఇంగ్లీషు టీచర్గా ఎదిగి మరి జీవితకాలం అంతా ఎంతోమంది విద్యార్థుల్ని తీర్చిదిద్దినటువంటి మా మాస్టర్ గారు ఆ విశ్రాంత జీవితంలో కూడా తనదైన పద్ధతిలో ఎంతో మందికి యోగ సాధన ద్వారా ప్రశాంతమైన మనసుతో అందరూ జీవించాలని, ఎక్కువ కాలం జీవించాలని మరి యోగా సేవా కార్యక్రమం అందరూ పెద్దలందరూ మనకి తెలిసిన వారే. వారి ద్వారా వాళ్ళందరి మధ్యలో కూడా మా మాస్టర్ గారు చాలా గొప్ప సేవలు అందిస్తున్నటువంటి వారికి వారి సేవలను గుర్తించి బెంగళూరులో ఉన్న ఒక యూనివర్సిటీ వారు డాక్టరేటు జూలై విద్యావాచస్పతి అనే పురస్కారంతో కూడా సత్కరించబోతున్నారు అక్కడ యూనివర్సిటీ వారు కూడా. ఆనందాల సంతోషాల పెళ్లి రోజు, ఆనందాల సంతోషాల పెళ్లి రోజు, మా అందరికీ ఈ రోజు పండుగ రోజు. ఆనందాల సంతోషాల పెళ్లి రోజు, మా అందరికీ ఈ రోజు పండుగ రోజు. ముచ్చటైన దంపతులు, ముచ్చటైన దంపతులు విజయలక్ష్మి శ్యామలరావు మాస్టరు గారు జీవితాన ఒక్కటైన వెన్నెల రోజు, మా అందరికీ ఈ రోజు పండుగ రోజు. ఆనందాల సంతోషాల పెళ్లి రోజు, మా అందరికీ మన అందరికీ ఈ రోజు పండుగ రోజు. మంగళాద్రి పానకాల లక్ష్మీ నరసింహ స్వామి వారు, గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వారు దీవించగరారండి దేవతలంతా, దీవించగరారండి పెద్ద మనసులతో మీరంతా. ఆయురారోగ్య ఐశ్వర్యాలను అందిస్తూ దీవించగరారండి. ఆనందాల సంతోషాల పెళ్లి రోజు, మా అందరికీ ఈ రోజు పండుగ రోజు. ముచ్చటైన దంపతులు శ్రీ విజయలక్ష్మి శ్యామలరావు మాస్టరు గారు జీవితాన ఒక్కటైన వెన్నెల రోజు, జీవితాన ఒక్కటైన వెన్నెల రోజు, వీరి పెళ్లి రోజు, వీరి పెళ్లి రోజు.